ఖమ్మం నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని కలెక్టర్ మొజమిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు గ్రంథాలయంలో ఉన్న ఆర్వో వాటర్ ప్లాంట్ టాయిలెట్స్ నూతనంగా నిర్మించిన ప్రహరీ గోడను పరిశీలించారు ఆవరణ మొత్తం చదును చేసి మొక్కలను పెంచాలని అధికారులకు సూచించారు అనంతరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులతో జిల్లా కలెక్టర్ ముచ్చటించారు ఏ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు ఎటువంటి పుస్తకాలు కావాలో వివరాలు అందిస్తే పది రోజులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు

రావాలిరా ఇక్కడేమో అవసరం మీకు మ్యారీడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా పిల్లలు ఉన్నారమ్ అవునా ఫ్రెష్ ఏమన్నా అవసరం ఉన్నా అడుగుతున్నాను అవసరం లేదు ఇరవై అమ్మవాడి నుండి పెట్టచ్చు మీకు తప్ప

Það er ekki þess að það er ekki verið.